మంది ఎక్కువైతే మజ్జిగ పలచనైనట్టు మనుషుల్లో మనీ ఎక్కువైతే, ఆస్తులు ఎక్కువైతే మమతానురాగాలు తక్కువైపోతున్నాయి. మనుషుల మధ్య స్నేహ సంబంధాలు, ఆత్మీయ సంబంధాలు, అనుబంధాలు కొదువైపోతున్నాయి, తగ్గిపోతూ ఉన్నాయి. ఆస్తులు పెరుగుతూ ఉన్నాయి, అనుబంధాలు మాత్రం తక్కువైపోతూ ఉన్నాయి. ఆస్తులకి ఇచ్చేంత ప్రయారిటీ మనిషికి మనిషికి మధ్య ఉండాల్సిన ఆ బంధానికి, ఆ బంధుత్వానికి నేడు సమాజంలో ఉన్న చాలామంది వ్యక్తులు ఇవ్వటం లేదు. అందుకే ఈరోజు చాలామంది జీవితాల్లో వారికి ఉండేటటువంటి స్థాయిని బట్టి లేని వాడిని తక్కువగా చూడటం, వాడు సహోదరుడైనా సరేను వాడిని వారి లెక్కలోకి లేనంతగా చూడటం, ఈ రకమైనటువంటి దృశ్యాలను మనం రోజు పేపర్లో అయితేనేమి బయట అయితేనేమి చూస్తూ ఉన్నాం. అంతెందుకు, మనం ఎంతో భారతదేశానికి నెంబర్ వన్గా వ్యాపారస్తుడిగా ఉన్న ముఖేష్ అంబానీని తీసుకోండి, వాళ్ళ తమ్ముడు అనిల్ అంబానీని తీసుకోండి. ఈ మధ్య ముఖేష్ అంబానీ అలా చిన్న అబ్బాయికి పెళ్లి చేసినప్పుడు సాదాసీదాగా అనిల్ అంబానీ తన కుటుంబంతో పాటు పెళ్ళికి రావడం మనం చూస్తూ ఉన్నాం. పెళ్ళికి వచ్చేటప్పుడు అందరూ ఏమనుకున్నారంటే, ఆయన ఆ ఎత్తులో ఉన్నాడు, ఈయన ఎక్కడ ఉన్నాడు అన్న. ఈయన ఆస్తిపరుడే, ఈయన డబ్బున్నవాడే, అయినప్పటికీ ఆయనకున్నంత ఈయనకి లేదని ఏమన్నారు, వీళ్ళ మధ్య సత్సంబంధాలు లేవు అని అనుకోవటం జరిగింది. అందుకనే మనిషిలో ఈ మనీకి ఎప్పుడైతే మనం ఎక్కువ ప్రయారిటీ ఇస్తామో, ఎక్కువ విలువ ఇస్తామో, మనం డబ్బులు, ఆస్తి, అంతస్తుల గురించి ఎప్పుడైతే ఎక్కువగా ఆలోచిస్తామో మన మధ్య ఉండాల్సినటువంటి ఆ అనుబంధం, అనురాగం, ఆత్మీయత, ఆప్యాయత ఇవన్నీ కొరవడిపోతాయి. అప్పుడు ఎవడో చెప్తే విడిపోవటం కాదు, పక్కింటోడు చెప్పినా విడిపోతాం, పైనున్నోడు చెప్పినా విడిపోతాం, ఇంకొకడు ఎవడో అడ్డమైనోడు వచ్చి చెప్పినా విడిపోతాం. ఎంత నువ్వు ప్రాణ స్నేహితులుగా ఉన్నప్పటికీ మీ మధ్య ఆ ఆత్మీయత, ఆ స్నేహబంధం సరైనది కాకపోతే, మీ మధ్య ఉండాల్సిన ఆ రిలేషన్షిప్ గట్టిది కాకపోతే విడిపోవటానికి ఆస్కారం ఉంది. అంతెందుకు, మనం బైబిల్లో చూసుకుందాం. ఆది కాండము పదమూడు ఏడు చదువుకుందాం.
అప్పుడు అబ్రాము
అప్పుడు అబ్రాము
పశువుల కాపరులకును
పశువుల కాపర్లకును లోతు పశువుల కాపర్లకును కలహము పుట్టెను.
లోతు పశువుల కాపరులకును కలహము పుట్టెను. ఆ కాలమందు కనానీయులు
ఆ కాలమందు కనానీయులు
పెరిజ్జీయులు ఆ దేశములో కాపురముండిరి.
పెరిజ్జీయులు ఆ దేశములో కాపురముండరి. ఇక్కడ దేవుడు అబ్రహాము ఎప్పుడైతే కనాను దేశంలో పొమ్మన్నాడో, పోయేటప్పుడు అబ్రహాముతో పాటు కూడాను లోతు కూడా ప్రయాణమై వెళ్ళాడు. ఇద్దరు ప్రయాణమై వెళ్ళారు. ఇద్దరికి ఆస్తులు బాగున్నాయి. ఆస్తులు వృద్ధి చెందుతూ ఉంటే అక్కడ పుల్ల పెట్టేసింది ఎవరు? ఇద్దరు కలిసే ఉన్నారు. కానీ వాళ్ళిద్దరు విడిపోవడానికి ప్రత్యేక కారణం అక్కడ మనకు కనపడతా ఉంది. ఎవరు? పశువులు కాసుకునేటోళ్ళు, ఆ గొర్రెలు కాసుకునేటోళ్ళు, ఆ కాపర్లు కాపర్లు గొడవ పెట్టుకొని వీళ్ళిద్దరూ విడిపోవటానికి అక్కడ అవకాశం వచ్చింది. ఎవరు పెట్టేశారు అగ్గి? లేకపోతే వీళ్ళిద్దరు కలిసి ఉండాల్సిన వాళ్ళే కదా, కలిసి జీవించాల్సిన వాళ్ళే కదా, కలిసి వృద్ధి చెందాల్సిన వాళ్ళే కదా. కానీ అక్కడ ఎవరు అగ్గి పెట్టేశారు? అక్కడ ఎవరు విడదీసేశారు?
కాపరులు కాపరులు.
కాపర్లు. అందుకే మనం కూడాను మన రిలేషన్షిప్ ఎలాంటిది ఏమిటి అని చూసుకోవాలి. మన మధ్య ఎవరు అగ్గి పెట్టేస్తున్నారు, మనం విడిపోవటానికి ఎవరు మన మధ్య ఏ రకమైనటువంటి పుల్లలు పెడుతున్నారు అన్నది మనం తెలుసుకుని వ్యవహరించాలి. అందుకే కనీస జ్ఞానం మనం సంపాదించుకోవాలి. దేవునిలో ఉంటే ఆ రకమైనటువంటి జ్ఞానాన్ని మనం సంపాదించుకోగలుగుతాం. అందుకే ఒక కాపరి ఇంట్లో పనోడు ఓ మాట చెప్పేసరికి ఇరిగిపోయినారు ఇద్దరు. ఇద్దరు విరిగిపోయి ఏమంటున్నారంటే, నువ్వు ఆ దిక్కు పో, నేను ఈ దిక్కుకు పోతా అంటారు. నీకే నచ్చి నీకే దిక్కు నచ్చితే ఆ దిక్కుకు పో అని అబ్రహాం ఆయన అంటాడు. ఎందుకంటే మనం శత్రువులు కాదు కదా, మనం బంధువులు అయి ఉన్నాం కాబట్టి, మన మధ్య ఒక రిలేషన్ ఉంది కాబట్టి మనం కొట్లాడుకోవద్దు, తిట్టుకోవద్దు అని ఏమంటున్నాడు? నీకే ప్రాంతం కావాలో తీసుకో, నీకే ప్రదేశం నచ్చిందో చెప్పు, అటువైపు నువ్వు వెళ్ళిపో, మిగతాది నేను చూసుకుంటా అని ఆ ప్రదేశాన్ని చూపిస్తా చెప్తా ఉన్నాడు. మన జీవితాల్లో కూడా అంతే. దేవుడు మనకి మీకు నచ్చిన ప్రదేశం చూసుకొని అంటాడు. మనం చూస్ చేసుకునేది సరైనది కాకపోతే ఆనాడు లోతు మైదానం అంతా ప్రదేశాన్ని చూసుకున్నాడు. యోర్దాను నది వైపు చూసుకున్నాడు. బాగా నది ప్రవహిస్తుంది, నీరు ప్రవహిస్తూ ఉంది, పచ్చగా కనబడుతుంది. ఇక్కడైతే నాకు నా దండుకి బాగా ఆహారం దొరుకుద్ది అని అనుకున్నాడు. కానీ ఆయన వెళ్ళిన ప్రాంతం సొదొమ గొమొర్రా అక్కడే ఉంది. తర్వాత తర్వాత చూడబోతే అది సొదొమ గొమొర్రా కాల్చివేయబడుతుంది. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. ఒక కుటుంబంగా మనం ఉండాలి, ఒక అన్నదమ్ములుగా ఉండాలి. అలా ఇద్దరం ఐక్యత కలిగి ఉండాలి. సహోదరుడు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం అని అన్నాడు. చూసారా, అక్కడ ఆయన విడిపోవటం వల్ల ఏమైంది? ఆ తర్వాత రోజుల్లో సొదొమ గొమొర్రా అనే దేవుడు కాల్చివేస్తాడు. ఆ కాల్చివేసే క్రమంలో లోతు భార్యను కోల్పోతాడు, లోతు తన అల్లుళ్ళని కోల్పోతాడు, చివరకు దుర్భరమైనటువంటి స్థితిలోకి పోతాడు.
అందుకనే మన మధ్య ఎవరు పుల్లలు పెడతా ఉన్నారు, మనతో స్నేహంగా ఎవరు ఉంటున్నారు, మన పట్ల ఎవరు ఏ రకమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నారని ముందు మనం తెలుసుకొని నడుచుకోవాలి. అందరినీ నమ్మేయకూడదు. అక్కడ కాపర్లే అగ్గిపెట్టేశారు. కాపర్ల పుణ్యమా అని ఇద్దరును విడిపోవాల్సి వచ్చింది. ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్స్, ఒకరినొకరు మ్యూచువల్ సంప్రదించుకొని కూర్చొని మాట్లాడుకొని విడిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎలా విడిపోయినప్పటికీ నువ్వు ఎంత గొప్పగా మాట్లాడుకొని విడిపోయినా చివరికి అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు, లోతు. అందుకని దేవుడు ఎవరిని ఎన్నుకోవాలో ఆయనకి తెలుసు. ఆ ఎన్నికలో మనం ఉన్నామా లేదా అనేది మనం గ్రహించి ముందుకు పోవాలి. దేవుని పట్ల మనము అమి అమితమైనటువంటి భక్తి, భయం కలిగి జీవించాలి. ఆస్తులు కాదు మనకు ప్రాధాన్యత, అంతస్తులు కాదు మనకు ప్రాధాన్యత, రిలేషన్షిప్, మన మధ్య ఉండాల్సిన ఆ సంబంధం, దేవుడికి మనిషికి ఉండాల్సిన ఆ సంబంధాన్ని మనం కంటిన్యూ చేయాలి. మనిషికి మనిషికి ఉండేటువంటి ఆ సంబంధాన్ని మనం కలిగి ఉండాలి. అటువంటి సంబంధం కలిగి లేని ఎంత ఆస్తులున్నా మన జీవితం సున్నా. అందుకని అందరం కలిసి ఉందాం, కలిసి ప్రార్థిద్దాం, కలిసి దేవునిలో ఆనందిద్దాం.